నలభై ఎనిమిది గంటల్లోనే దోపిడీ కేసును ఛేదించిన రాచకొండ పోలీసులు. Manchal P S staff C C S L B Nagar. జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు కొబ్బూరి లక్ష్మి వైఫ్ ఆఫ్ విశ్వనాథం, వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు, గ్రామం సంగారెడ్డి, సంగారెడ్డి జిల్లా మీర్పేట్లో ఉండే తన కూతురు దగ్గరికి వెళ్లటానికి ఎంజీబీఎస్లో బస్ దిగగా జటావత్ మహేష్ అనే ఆటో డ్రైవర్ తన కూతురి దగ్గరికి తీసుకెళ్తానని నమ్మించి అక్కడి నుండి మంచాల పోలీస్ స్టేషన్ పరిధిలోని రంగాపూర్ దగ్గరికి తీసుకొచ్చి బెదిరించి తన దగ్గర ఉన్న ఇరవై తొమ్మిది గ్రాములు పుస్తెల తాడు, ఐదు వేల రూపాయలు, ఒక సెల్ ఫోన్ లాక్కొని అట్టి మహిళను అక్కడే వదిలిపెట్టగా ఇట్టి విషయంపై మంచాల పోలీస్ కేసు నమోదు చేయటం జరిగింది. ఇట్టి విషయంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న రాచకొండ కమిషనర్ గారు, మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి గారు మరియు L B Nagar crime D C P Arvind Kumar గారి ఆధ్వర్యంలో సిసిఎస్ ఎల్బీ నగర్ మంచాల సిబ్బందితో రెండు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిందితుడిని నలభై ఎనిమిది గంటల్లోనే అరెస్ట్ చేసి అతని దగ్గర నుండి ఇరవై తొమ్మిది గ్రాముల పుస్తెలతాడు, పదిహేను వందల రూపాయలు, ఒక సెల్ ఫోన్ స్వాధీనపరుచుకుని అతన్ని రిమాండ్కు పంపించడం జరిగింది అని మంచాల్ ఇన్స్పెక్టర్ గారు కాశీ విశ్వనాథ్ గారు పత్రికా ప్రకటనలో తెలియజేశారు.